హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క జీవిత చరిత్రలో మనం ఇప్పుడు ఆయన గురువు గారైన యుక్తేశ్వర్ గిరి గారిని కలుసుకోవడం, అందుట్లో భాగంగా ఆయన ఎగ్జామ్ ఎలా రాసింది, దానికి భగవంతుడు ఎలా సహాయ సహకారాలు అందించాడు, సంస్కృతం యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకున్నామండి. నెక్స్ట్ భాగం మనం తెలుసుకునే ముందు మరి ఈ పుస్తకం గురించి ఇంకొక గొప్ప వాళ్ళు ఏం చెప్పారో ముందుగా మనం విందామండి. ప్రొఫెసర్ రేమాండ్ ఎఫ్ పైపర్, ఆయన పిరాక్యూట్ విశ్వవిద్యాలయం అండి న్యూయార్క్లో, అక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తారు. ఆయన ఈ పుస్తకం చదివి ఏమన్నారు అంటే, ఆధ్యాత్మిక అస్తిత్వపు మర్మాల్లోకి చాలా మంది కంటే లోతుగా చొచ్చుకుపోయిన అరుదైన మేధావి paramahamsa yogananda. మన గైడ్ వాటి అద్భుతాల్ని స్పష్టతతోనూ విశ్వాసంతోనూ అందంగానూ వర్ణించారు. ఆయన చూడండి, లోతుగా చొచ్చుకుపోయిన అరుదైన మేధావి, ఆయన మనకి గైడ్ అంటే మనకొక దిశానిర్దేశం చేస్తున్నారండి. ఎంతో అద్భుతంగా, స్పష్టంగా, విశ్వాసంగా, అందంగా వర్ణించారండి ఈ పుస్తకాన్ని. అందుకే ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు paramahamsa yogananda గారే మరి చెప్తున్నారు అన్న భావంతో మనం వినాలి అండి. విన్నప్పుడే ఆయన ఏ భావంతో అయితే ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారో ఆ జ్ఞానం మనకి అంది మనకు అందబడుతుంది. ఈయన చక్కగా ఆశ్రమానికి వెళ్ళడానికి మరి ప్లాన్స్ వేసేసుకున్నారు కదా. మా ఈయన ఏం చెప్తున్నారంటే, మా కుటుంబంతో ఎడబాటు వస్తున్న ఆలోచనతో ఒకనాడు ఈయన బెంగపడిపోయారంటండి. అమ్మ పోయిన తర్వాత ఇంట్లో వాళ్ళ మీద, అంటే ముఖ్యంగా వీళ్ళ తమ్ముళ్ళు సనందుడి మీద, విష్ణు మీద, వీళ్ళ చివరి చెల్లెలు తాము మీద ఈయనకి ఆప్యాయత చాలా గాఢంగా పెరిగిపోతుందండి. వెంటనే ఈయన ఒక ఏకాంత స్థలానికి, ఆయనకున్నది కదా ఏకాంత స్థలం, అక్కడికే పరిగెత్తుకెళ్తాడండి. వడిదొడుకులతో కూడిన ఈయన ఆధ్యాత్మిక సాధనలోని అనేక దృశ్యాలకు ఆ అటకే ప్రత్యక్ష సాక్షి. ఆయన ఏకాంత స్థలం ఏంటి అండి, ఆయన ఇంటి మీద ఉన్న అటక అన్నమాట. రెండు గంటల సేపు ఈయన కన్నీరు వరదలై పారిన తరువాత అండి అన్నింటినీ క్షాళన చేసేసి, అంటే ఒక్కొక్క దాన్ని అడ్డ అడ్డంగా ఏవైతే ఉన్నాయో అన్నిటినీ తీసి పారేసండి చక్కగా ఒక అజ్ఞాత శక్తి వల్ల ఆయనలో ఒక విలక్షణమైన పరివర్తన వచ్చినట్టు అనిపిస్తుంది. అనుబంధాలన్నీ అన్నీ కూడా అదృశ్యమైపోతాయి. చెప్తున్నారు కదా పత్రిజీ గారు, no attachment, only detachment, no affection, ఇదే అన్నమాట. స్నేహితులందరినీ మించిన స్నేహితుడైన ఆ భగవంతుణ్ణే అన్వేషించాలన్న నిర్ణయం ఆయనకి బాగా బలపడుతుందండి. చివరిసారిగా ఒక్క కోరిక కోరుతున్నాను, నన్ను నీ కోసం తప్పించే అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని విడిచిపెట్టి వెళ్ళకు అని వాళ్ళ నాన్నగారు అడుగుతారండి. వాళ్ళ నాన్నగారు దీవెన కోసం ఈయన ఆయన ఎదుట నుంచునేసరికి ఆయన చాలా దిగాడుగా నుంచుని ఇలా అంటారనమాట. అప్పుడు ఈయన ఏమంటారంటే, నాన్నగారు మీ మీద నాకెంత ప్రేమ ఉందో ఎలా చెప్పగలను, కానీ ఈ భూమి మీద నాకు పరిపూర్ణులైన తండ్రిని ప్రసాదించిన ఆ జగత్పిత మీదున్న ప్రేమ ఇంకా ఎక్కువ.
ఇంతకంటే ఎక్కువ దివ్యమైన జ్ఞానం పొంది ఎప్పుడో ఒకనాడు మళ్ళీ తిరిగి రావటానికి నన్ను ఇప్పుడు వెళ్ళనివ్వండి అని ఎంతో సవినయంగా వాళ్ళ తండ్రి గారి పాదాలు పట్టుకుని వేడుకుంటారండి. వాళ్ళ నాన్నగారు ఎంతో అనిష్టంగా ఇచ్చిన అనుమతితోనే అప్పటికే కాశీలో ఆశ్రమంలో ఉన్న జితేంద్రను కలుసుకోవడానికి బయలుదేరుతారు. ఈయన వెళ్ళగానే అక్కడ ఆశ్రమ అధిపతి అయిన స్వాముల వారైన దయానందులు ఎంతో సాదరంగా ఈయన్ని పలకరిస్తారండి. ఆయన పడుచు ప్రాయంలో ఉన్నవారు కాబట్టి పొడుగ్గా, సన్నగా, ఆలోచన పరులుగా కనిపించే ఆ స్వామివారి మీద ఈయనకి ఎంతో సదాభిప్రాయం కలుగుతుంది. అందమైన ఆయన ముఖంలో నుండి బుద్ధుల్లో ఉన్న మాదిరి ఎంతో ప్రశాంతత ఉంటుంది. ఈ కొత్త నివాసంలో ఒక అటక ఉన్నందుకు చాలా సంతోషిస్తారండి అక్కడ కూడా. ఉదయ సంధ్యావేళ పొద్దుటి పూట అక్కడ గడపటానికి వీలు కల్పించుకుంటారు పొద్దుట సాయంత్రం. ధ్యాన సాధన గురించి ఏమీ తెలియని ఆ ఆశ్రమవాసులండి ఈయనకున్న సమయమంతా కూడా ఆశ్రమ నిర్వహణ విధులు నిర్వర్తించడానికి వినియోగించాలని అనుకునేవారంట. మధ్యాహ్నం పూట ఈయన వాళ్ళ ఆఫీస్లో చేసే పనికి వాళ్ళు బాగా మెచ్చుకునేవారంటండి. ఇక్కడ భగవంతుణ్ణి ప్రే ప్రేమిస్తున్నాను అంటున్నారు కదండి. మనం ప్రేమించే బంధువులతో పాటు అంటండి మనకు వరాలన్నీ ప్రసాదించే, ఆ మాటకు వస్తే ఈ జీవితాన్ని ప్రసాదించిన దేవుణ్ణి అన్వేషించటానికంటండి భక్తుడికి సంసార బంధం అవరోధం కలిగించేటట్లయితే అటువంటి అనుబంధం మాయా అనంట హిందువుల పవిత్ర గ్రంథాలు ఉద్బోధిస్తున్నాయంట. యేసుక్రీస్తు కూడా అలాగే చెప్పారంటండి. నాకంటే నా తల్లిని గాని తండ్రిని గాని ఎక్కువ ప్రేమించేవాడు నావాడు కావటానికి అర్హుడు అన్నాడు. అంటే యేసు ప్రభుని ప్రేమించటం కంటే ఆయన తల్లిని ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిని తండ్రిని ఎక్కువగా ప్రేమించేవాడే నా వాడు కావటానికి అర్హుడు అని ఆయన చెప్పారంటండి. ఈయన అక్కడ ఆశ్రమంలో దేవుణ్ణి అంత తొందరగా పట్టుకోవడానికి ప్రయత్నించుకొని ఒకనాడు పొద్దున ఈయన అటక మీదకు వెళ్తూ ఉండగా ఈయన వెంట వచ్చిన ఆశ్రమాల్లో ఉండే సహవాసి చేసిన పరిహాసం ఒకటి జరిగిందంటండి. ఈయన దయానంద గారి దగ్గరికి వెళ్తారు. గంగా నది వైపు ఉన్న తమ చిన్న గదిలో ఏదో పనిలో మునిగి ఉన్నారంట. స్వామీజీ, ఇక్కడ నేను చేయవలసిందేంటో నాకు తెలియకుండా ఉంది. దేవుడు ప్రత్యక్ష దర్శనం కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను అని ఆయన చెప్తాడండి. ఎందుకంటే ఆయన లేనిదే సంస్థ సభ్యత్వంతో కానీ, మత విశ్వాసంతో కానీ, సత్కార్యాలతో కానీ నాకు తృప్తి కలగదు అని చెప్తున్నారు. కాషాయ వస్త్రధారి అయిన ఆ స్వాముల వారు ఆప్యాయంగానండి ఈయన వెన్ను తట్టి ఉత్తుత్తి కోసం నటిస్తూ పక్కనున్న శిష్యుల్ని కొందరిని మందలించారంటండి. ముకుందుణ్ణి ఇబ్బంది పెట్టకండి, మన పద్ధతులు క్రమంగా నేర్చుకుంటాడు లేండి అని. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియజేయండి.